No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో పెరువియన్ బ్రీడింగ్ యూనిట్ని అయితే మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. పెరువియన్ బ్రీడింగ్ యూనిట్ అండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న పెట్టలు మరియు పుంజు మొత్తం కూడా పెరువియన్కి సంబంధించిన పెట్టలు మరియు పుంజులు ఫ్రెండ్స్. పెరువియన్కి సంబంధించిన పెట్టలు మరియు పుంజు అనమాట. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందామండి. పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి ఫ్రెండ్స్. పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి. పెరువియన్కి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. పెరువియన్ క్రాస్ పుంజు అనమాట. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్లలకు సంబంధించిన అవుట్పుట్ కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరిస్తున్నారండి. అలాగే పెట్టలు చూసుకున్నట్లయితే పెట్టలు వచ్చేసి ఇవి కూడా పెరువియన్కి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. వీటి యొక్క రంగు చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి డేగ పెట్ట, మరొకటి వచ్చేసి పచ్చకాకి పెట్ట అనమాట. డేగ మరియు పచ్చకాకి పెట్ట. బరువులు చూసుకున్నట్లయితే 2.5 కేజీలుగా చెప్తున్నారు. ఒకసారి గుడ్లు పెట్టాయి, రెండోసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. అలాగే బ్రదర్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి జిల్లా తణుకు దగ్గర కానూరు అండి. తూర్పుగోదావరి జిల్లా తణుకు దగ్గర కానూరు నుండి బ్రదర్ నాగు గారికి సంబంధించిన కోళ్ళువి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మొత్తం సెటప్ అంటే రెండు పెట్టలు పుంజు మొత్తం బ్రీడింగ్ యూనిట్ కలిపి బల్క్గా 30,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు శాలతీలు కలిపి 30,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకున్నవారు నాగు అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాల్సిన వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.